అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి ఢిల్లీ హైకమాండ్ భారీ షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. Revanth Reddy గారు ఢిల్లీలో దాదాపు మూడు రోజులు ఉన్నారు. మూడు రోజులలో మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని కలిసినారు. మోదీ గారిని కలిసినటువంటి ఫోటో కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. ఇదే ఫోటో, ఒకసారి ఈ ఫోటోని కూడా చాలా క్లియర్గా ఎక్స్క్లూజివ్గా మీరు చూసేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. మోదీ గారిని Revanth Reddy గారు కలిసినటువంటి ఫోటో ఇదే. మోదీ గారితో భేటీ అయినారు, మోదీ గారితో మాట్లాడినారు, మోదీతో డిస్కస్ చేసినారు Revanth Reddy గారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేసిండు. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి కేంద్ర బడ్జెట్ని కూడా ఆయన మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. అనేకమైనటువంటి డిస్కషన్స్ మోదీ గారితో నడిచినాయి. సో Revanth Reddy గారు మూడు రోజులు ఢిల్లీలో ఉన్నారు. మూడు రోజులలో మూడు సార్లు Congress హైకమాండ్ని కలిసేటటువంటి కార్యక్రమం చేసిండట. అంటే కలిసే ప్రయత్నం చేస్తే ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలే. కేసీ వేణుగోపాల్ రేవంత్ రెడ్డిని పట్టించుకోలేదు, అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదట. పోనీ కేసీ వేణుగోపాల్ ఏదైనా పనిలో ఉన్నాడు అనుకుందాం. తర్వాత మల్లికార్జున ఖర్గే కూడా రేవంత్ రెడ్డితో కలవలేదు, మాట్లాడలేదు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. మల్లికార్జున ఖర్గే కూడా రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి అసలు దగ్గరికే రానియలేదు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. అంటే మొత్తానికి Congress HighCommand రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వలే. Revanth Reddy ట్రై చేసినట, ఢిల్లీ హైకమాండ్ని కలిసే ప్రయత్నం చేసినా కూడా ఎక్కడ కూడా Congress పార్టీకి సంబంధించినటువంటి హైకమాండ్ రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, కలిసే ప్రయత్నం చేయలేదు. కలవకపోవడానికి గల కారణం ఏందనేది అనేకమైనటువంటి క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. రేవంత్ రెడ్డిని ఢిల్లీ హైకమాండ్ కలవలేదు, కానీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి రాహుల్ గాంధీ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు. ఒకసారి ఈ ఫోటో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. మహేష్ కుమార్ గౌడ్ విత్ ఫ్యామిలీ వేయండి, విత్ ఫ్యామిలీ మహేష్ కుమార్ గౌడ్ మహేష్ కుమార్ గౌడ్తో పాటు వాళ్ళ సతీమణి, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా రాహుల్ గాంధీని కలిసినారు, రాహుల్ గాంధీతో డిస్కస్ చేసినారు. ఒకసారి ఈ ఫోటో మీరు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి పరిస్థితి. అంటే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ని కలిసినటువంటి రాహుల్ గాంధీ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి Revanth Reddy ఎందుకు కలవలేకపోయిండు, ఎందుకు రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు అనేది ఒక ప్రధానమైనటువంటి చర్చ లెక్క నడుస్తూ ఉన్నది. సో చూసారు కదా, ఇదే ఫోటో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ రాహుల్ గాంధీతో కలిసింది, డిస్కస్ చేసింది. Not only Rahul గాంధీతో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బట్టన్న ఎప్పుడైనా ఢిల్లీకి పోయినా కూడా బట్టన్నతో ఈజీగా రాహుల్ గాంధీ కలుస్తాడు, బట్టన్నతో డిస్కస్ చేస్తాడు. ఎందుకంటే భట్టి విక్రమార్క Revanth Reddy కంటే సీనియర్ లీడరు, యాక్సెస్ ఉంటుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డితో కూడా మాట్లాడతారు. జగ్గారెడ్డి గారు విత్ ఫ్యామిలీతో పోయినారు ఇక్కడికి రాహుల్ గాంధీ దగ్గరికి, రాహుల్ గాంధీ డిస్కస్ చేసిండు. తర్వాత అనేకమైనటువంటి Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు రాహుల్ గాంధీతో మాట్లాడేటటువంటి యాక్సెస్ ఉన్నది, వాళ్ళతో డిస్కస్ చేసేటటువంటి యాక్సెస్ ఉన్నది. మరి రేవంత్ రెడ్డికి ఎందుకు రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇస్తలేడు? Revanth Reddy ఢిల్లీకి సుమారు నలభై మూడు సార్లు పోయిండు. ఆయన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన కాంచెలి ఫార్టీ త్రీ టైమ్స్.
నలభై మూడు సార్లు ఢిల్లీకి పోయినటువంటి Revanth Reddy ఎన్నిసార్లు ఢిల్లీ హైకమాండ్ కలిసిండు తెలుసా? కేవలం పదమూడు సార్లు కలిసిండట. పదమూడు సార్లు అంటే ముప్పై సార్లు పోయిండు ఢిల్లీ హైకమాండ్ కలుద్దాం అనుకుంటే. I mean high command అంటే ఎవరు? మళ్ళా రాహుల్ గాంధీని కలుద్దాం అనుకుంటాడు, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇయ్యడు. ఒకసారి Revanth Reddy కుటుంబ సభ్యులతో ఏదో పెళ్లికి పోయిండట. పెళ్లికి పోయినప్పుడు పెళ్లి నుండి యథావిధిగా అక్కడ నుండి మళ్ళీ నాకు తెలిసి జైపూర్ ఎటో పోయిండట. పోయి మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి రాహుల్ గాంధీతో ఆ రోజు మీటింగ్ ఉంటుండే. అంటే మంత్రివర్గ విస్తరణ గురించి Revanth Reddy రాహుల్ గాంధీతో డిస్కస్ చేద్దామని చెప్పి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ తీసుకొని రాహుల్ గాంధీని కలిసేటటువంటి ప్రయత్నం చేసినప్పుడు రాహుల్ గాంధీ పార్లమెంట్కి వెళ్ళిపోయిండు. అంటే రాహుల్ గాంధీ అక్కడ నుండి ఎగ్జిట్ అయిపోయిండు, లేదా ఏదో నియోజకవర్గ పర్యటన ఉంటే అక్కడికి వెళ్ళిపోయిండట రాహుల్ గాంధీ. అంటే రేవంత్ రెడ్డిని ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు? రేవంత్ రెడ్డిని ఇగ్నోర్ చేయడానికి గల కారణం ఏందనేది అనేకమైనటువంటి క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ని కలిసినటువంటి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని ఎందుకు కలవలేదు? Revanth Reddy మూడు సార్లు ట్రై చేసినట్టు రాహుల్ గాంధీని కలవడానికి, కలవలేదు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. మోదీని కలిసిండు ఆఖరికి Revanth Reddy, ఢిల్లీ హైకమాండ్కి సంబంధించిన రాహుల్ గాంధీని కలవలేకపోయినారు. మీరు కొట్టి చూడండి ఒకసారి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఫొటోస్. Revanth Reddy ముఖ్యమంత్రి అయిన కాంచెలు ఇప్పటిదాకా ఒక పదిహేడు నెలల వ్యవహారంలో ఢిల్లీ హైకమాండ్ రాహుల్ గాంధీని ఎన్నిసార్లు కలిసిండు? ఇప్పుడు సాధారణంగా ఎవరైనా కూడా ఏ లీడర్ అయినా ఒక పెద్ద లీడర్ని కలిసినప్పుడు ఫోటోలు తీసుకుంటారు, అది చాలా సర్వసాధారణం. అది ఇప్పుడు BRS పార్టీ ఎమ్మెల్యేలు, BRS పార్టీ మాజీ ఎమ్మెల్యేలు, BRS పార్టీ మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్సీలు ఎవరైనా kcr ని కలవనికి పోయినప్పుడు kcr తో ఒక ఫోటో తీపించుకుంటారు. ఫోటో తీపించి నేను ఈరోజు kcr గారిని కలిసిన అనుకుంటారు. మరి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి నలభై మూడు సార్లు ఢిల్లీకి పోతే నలభై మూడు సార్లు రాహుల్ గాంధీని కలిస్తే నలభై మూడు సార్లు ట్విట్టర్లో పెట్టాలి కదా రాహుల్ గాంధీని కలిసినా అని చెప్పి, రాహుల్ గాంధీతో మాట్లాడినా అని చెప్పి. మరి ఎన్నిసార్లు Revanth Reddy పెట్టుకున్నట్టు ట్విట్టర్లో? నలభై మూడు సార్లు ఢిల్లీకి పోయినటువంటి Revanth Reddy ఎన్నిసార్లు రాహుల్ గాంధీని కలిసే అవకాశం వచ్చింది? రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ లేదు, రేవంత్ రెడ్డిని కలిసే ప్రయత్నం చేస్తలేదు Congress హైకమాండ్. ఒక చర్చ ఏం నడుస్తుందంటే ఎందుకో రాహుల్ గాంధీ Revanth Reddy పైన సీరియస్గా ఉన్నాడు, Revanth Reddy చేసేటటువంటి వ్యవహారం Revanth Reddy ఒంటెత్తిపోకడ, Revanth Reddy ఓన్ డిసిషన్స్, Revanth Reddy మాట్లాడుతున్న మాటల పైన రాహుల్ గాంధీ ఎందుకో కోపంగా ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఎందుకంటే ముఖ్యమంత్రి Revanth Reddy స్టార్టింగ్ నుండి వరుస వివాదాల్లోనే చిక్కుకుంటూ వస్తున్నాడు. గతంలో హైడ్రా, ఆ హైడ్రా వల్ల పెద్ద ఎత్తున Congress పైన వ్యతిరేకత వచ్చింది. రుణమాఫీ చేస్తా అని రుణమాఫీ విషయంలో బార్డర్ క్రాస్ చేసిండు, ఒక డెడ్ లైన్ పెట్టుకున్నాడు, మాట తప్పిండు, అక్కడ పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. తర్వాత Revanth Reddy కొన్ని కోర్టు అంశాలలో కూడా చిక్కుకున్నాడు. ఒకసారి Kavitha కు బెయిల్ వచ్చినప్పుడు Bjp బెయిల్ ఇచ్చిందని చెప్పిండు, సుప్రీంకోర్టు రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చినారు. తర్వాత అసెంబ్లీలో అసెంబ్లీలో గవర్నమెంట్ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి మా దగ్గర పైసలు లేవు, తెలంగాణ దివాలా తీసిందని మాట్లాడిండు నిండు శాసనసభలో. అసెంబ్లీలో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అక్కడ ఆయన ఇరుక్కుపోయిండు. తర్వాత అదే అసెంబ్లీలో పది మంది ఎమ్మెల్యేలు BRS వెళ్ళి Congress లోకి వచ్చారు. Revanth Reddy ఏం చెప్తాడు, అప్పుడే సుప్రీంకోర్టులో ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యవహారం నడుస్తున్నప్పుడు, ఇప్పుడు కోర్టులో డిసిషన్ పెండింగ్లో ఉన్నప్పుడు మనం డిసిషన్ తీసుకోవడానికి మనకు రైట్ లేదు. సరే మాట్లాడుకుంటూ ఉంటాం, ఊహాగానాలు వస్తూ ఉంటాయి, ఎవరి ఒపీనియన్ వాళ్ళు షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తాం. కానీ ఒక కోర్టులో కేసు పెండింగ్లో ఉన్నప్పుడు దాని గురించి మనం మాట్లాడలేము, మనం ఓన్ డిసిషన్ తీసుకోలేము. ఆల్రెడీ సుప్రీంకోర్టులో విచారణ అయిపోయింది, తీర్పు రిజర్వ్లో ఉన్న టైంలో Revanth Reddy ఏం చెప్పింది తెలుసా, అసలు వీళ్ళపైన అనర్హత వేటే ఉండదు. అట్లంటే Congress లోకి వెళ్ళి BRS లో కూడా ఎమ్మెల్యేలు వేరు కదా, అప్పుడు అనర్హత వేటు ఎందుకు వేయలేదు, అప్పుడు ఎందుకు డిస్క్వాలిఫై చేయలేదు, ఏది ఉండదు, అంతా ఉత్తదే అన్నాడు Revanth Reddy. అప్పుడు సుప్రీంకోర్టు నువ్వు ఎవరు బాబు చెప్పడానికి, కోర్టు కంటే ముందు నువ్వే డిసిషన్ తీసుకుంటావా, గతంలోనే Kavitha టైంలో నీకు వార్నింగ్ ఇచ్చినాం, అప్పుడే నీకు సురుకులు పెట్టుంటే మంచుకుంటుండే, ఇప్పుడు నువ్వు ఇట్లా మాట్లాడకపోతుండే అని చెప్పి Revanth Reddy గారికి రెండోసారి సుప్రీంకోర్టు వార్నింగ్ ఇచ్చినారు. మూడోసారి ఏం చేసిండు సారు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూముల వ్యవహారంలో హైకోర్టు చెప్పినారు, హైకోర్టు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు, మీరు ఆ షెట్లు కొట్టేయొద్దు, ఆ ల్యాండ్ సాఫ్ చేపియొద్దు, మేము చెప్పేదాకా ఓపిక పట్టండి అని చెప్పినారు. సారు రాత్రి పగళ్ళు జేసీబీలు పెట్టి ఆదివారం గిదివారం ఏం లేక కుప్పగూల్చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. అరే మేము చెప్పినా ఎందుకు వినట్లేదు అని చెప్పి మళ్ళీ Revanth Reddy గారికి ఇంకోసారి వార్నింగ్ ఇచ్చినారు. మొన్నటికి మొన్న కాళేశ్వరం కమిషన్ kcr గారికి నోటీస్ ఇచ్చినారు. ఈ వచ్చే నెల ఐదవ తారీఖు kcr కాళేశ్వరం సంబంధించిన స్కామ్లో రావాలా, kcr లక్ష కోట్లు అవినీతి చేసిండని చెప్పి kcr తో పాటు హరీష్ రావుకి, ఈటల రాజేందర్కి నోటీసులు జారీ చేసినారు. నోటీసులు జారీ చేస్తే సుప్రీంకోర్టు జస్టిస్ గారు ఒక మాట చెప్పినారు, కాళేశ్వరం ప్రాజెక్టు అద్భుతమైన ప్రాజెక్టు, పద్దెనిమిది లక్షల ఎకరాలు పంట పండినటువంటి ప్రాజెక్ట్ అది, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ అది, ఆ ప్రాజెక్టు గురించి తప్పుడు ప్రచారం చేయొద్దు, ఏం తెలియకుండా అనవసరంగా ప్రాజెక్టు గురించి మీరు తప్పుడు కథనాలు పెట్టొద్దు, తప్పుడుగా మాట్లాడొద్దు, నేను తెలంగాణ రాష్ట్రంలో చాలా సంవత్సరాలు పనిచేసిన, నాకు తెలుసా ప్రాజెక్టు గురించి అని చెప్పి సుప్రీంకోర్టు జస్టిస్ చెప్పినటువంటి మాట. సుప్రీంకోర్టు జస్టిస్ మాట్లాడిండు, జడ్జి గారు చెప్పినారు. ఇక్కడ Revanth Reddy ఫెయిల్ అయిపోయిండు. సుప్రీంకోర్టు Revanth Reddy గారికి వార్నింగ్లు ఇవ్వడము, Revanth Reddy కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము, అట్లా మాట్లాడొద్దు ఇట్లా మాట్లాడొద్దు, ఉందాతనంగా ఉండాలి, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నామని చెప్పి సుప్రీంకోర్టు కూడా హెచ్చరికలు జారీ చేస్తూ వస్తున్నారు. Congress లో ఉన్నటువంటి అనేక మంది మంత్రులు కూడా Revanth Reddy కి స్టార్టింగ్ నుండి చెప్పిరట, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నావు, దెబ్బ పడుతుంది చూసుకో, వద్దు, నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు, ఆచితూచి అడుగులేయమని చెప్పి సీనియర్ లీడర్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు, భట్టి విక్రమార్క లాంటి వాళ్ళు, చాలామంది Revanth Reddy కి అనేక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిరట. కానీ సార్ ఏడ పట్టించుకోడు కదా, నా రూటే వేరు, నా దారే వేరు అన్నట్టుగా Revanth Reddy సొంత నిర్ణయాలు తీసుకుంటూ ముందుకొచ్చే ప్రయత్నం చేసిండు. అనేక వివాదాలు, రైతు భరోసా మార్చి ముప్పై ఒకటో తారీఖు అని చెప్పిండు, రైతులు Revanth Reddy ని నమ్మిర్రు, సీన్ కట్ చేస్తే ఇప్పటిదాకా రైతు భరోసా లేదు. మార్చి ఎప్పుడు పోయింది? ఏప్రిల్, మే, ఇప్పుడు మే నెల కూడా అయిపోతుంది నాకు తెలిసి, ఇంకా రెండు మూడు రోజులు అయితే మే కూడా అయిపోతుంది. రెండు నెలలు దాటిపోయినా కూడా ఇప్పటిదాకా రైతు భరోసా అతి గతి లేదు. సో రైతు భరోసా విషయంలో ఫెయిల్. ఇక ఆరు గ్యారెంటీలు అంటారా, వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అని చెప్పిరు, అవి అటే పోయినాయి. నాలుగు వందల ఇరవై హామీలు అని చెప్పిరా, కాళేశ్వరం ప్రాజెక్టులో కొట్టుకోపోయినాయి. కాబట్టి Revanth Reddy ఇప్పుడు ఇప్పుడు ఏం చేసినట్టు, మళ్ళీ ఇంకో ఓపెన్ స్టేట్మెంట్ ఏమి ఇచ్చిండు, తెలంగాణ దివాలా తీసింది, మాకు ఢిల్లీకి పోతే. Revanth Reddy ఒక కీలకమైనటువంటి మాట చెప్పిన మీరు బాగా అర్థం చేసుకోవాలి. Revanth Reddy చెప్పిన మాటే, ఢిల్లీకి పోతే మాకు అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరు. Revanth Reddy చెప్పిన మాటే. కావాలంటే ఆ వీడియో నేను మళ్ళీ మీకు ప్లే చేసి వినిపించే ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసి మ్యాక్సిమం ఆ వీడియో నా దగ్గర ఉంటుంది అనుకుంటున్నా. దేవులాడతా దేవులాడతా వీడియో దేవులాడి మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. Revanth Reddy స్వయాన ఆయన చెప్పినటువంటి మాటే, ఢిల్లీకి పోతే మాకు అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరు, చెప్పులు కొట్టుకోపోతారు, చెప్పులు తీసుకోపోతారు అంటే కొట్టుకోపోతారేమో, చెప్పులు దొంగతనం చేస్తారేమో అని అన్నట్టుగా చూస్తూ ఉన్నారు అని చెప్పి స్వయాన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చెప్పినటువంటి మాట. ఒక్క నిమిషం ఆగు, Revanth Reddy మాట్లాడినటువంటి ఆ మాటలు నా దగ్గర ఉన్నాయి, మీకు వినిపిస్తా. ఇదేనా?
రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు, ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను.
ఇగో
ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి.
విన్నారా? ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరు, చెప్పులు ఎత్తుకోపోతారేమో అన్నట్టుగా నన్ను చూస్తున్నారు అని చెప్పి Revanth Reddy చెప్పిన మాట కరెక్టే. సొంత Congress పార్టీ HighCommand Revanth Reddy కి అపాయింట్మెంట్ ఇస్తలేరు. ఢిల్లీ HighCommand రాహుల్ గాంధీ Revanth Reddy ని పట్టి పట్టించుకుంటలేడు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి ఇచ్చినటువంటి అపాయింట్మెంట్ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి Revanth Reddy కి ఇవ్వచ్చు కదా, Revanth Reddy కి అపాయింట్మెంట్ లేదు. చాలాసార్లు, నాకు ఇది ఫస్ట్ టైం ఏం కాదు Revanth Reddy గారికి, చాలాసార్లు అపాయింట్మెంట్ కోసం ట్రై చేసి ట్రై చేసి తెలంగాణకు వస్తాడు. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోసం పోతే కేసీ వేణుగోపాల్, మల్లికార్జున ఖర్గే వాళ్ళు కలుస్తారు Revanth Reddy ని. వాళ్ళు వార్నింగ్లు ఇస్తారు Revanth Reddy కి, ఇష్టానుసారంగా మాట్లాడొద్దు, హుందాతనంతో ఉండాలి, ఆచితూచి అడుగులేయాలని చెప్పి చాలాసార్లు. మన రేవంత్ అన్న మారడు కదా, రేవంత్ అన్న రూటే వేరు అన్నట్టు, అంటే రూట్ సపరేట్ ఉంటుంది అనేది. ఆయన ఎప్పుడు మంచి తార్ రోడ్డు మీద నడిచేటటువంటి అవకాశం ఉంటుంది, ముళ్ళు బాటలోటే ఆ ముళ్ళు కంచెలలో నడుచుకుంటూ పోతాడు సారు, ఆయన రూటే సపరేట్ ఉంటుంది. బేసిక్గా నాకు తెలిసి ఈ మాట వాడొద్దేమో, చాలామంది మాట్లాడుతూ ఉంటారు Congress లో, రేవంత్ అన్న కొంచెం ఈగో ఎక్కువ అంటారు. అంటే రేవంత్ అన్న ఆయన ఓన్ డిసిషన్ ఆయనే తీసుకుంటాడు, ఎవరైనా సజెషన్ ఇచ్చినా రేవంత్ అన్న పట్టించుకోడు, నాకంటే ఎక్కువ తెలుసా అని అనుకుంటాడు రేవంత్ అన్న, కాబట్టి ఆయన మమ్మల్ని చెప్పనీకి లేదు అంటారు చాలామంది. నేను మొన్న ఒక పెద్ద మనిషి, ఒక ఎమ్మెల్యే రేవంత్ రెడ్డిని కలవనికి పోయిండట. పోయినప్పుడు రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి ఒక ఎమ్మెల్యేకు మాట చెప్పిండట. నువ్వు ఎటు పోతున్నావే అంటే నేను రేవంత్ అన్నని కలవనికి పోతున్నాను ఒక ఎమ్మెల్యే చెప్తే, ఆ రేవంత్ రెడ్డికి దగ్గర ఉన్నటువంటి వ్యక్తి ఆ ఎమ్మెల్యేతో ఏం చెప్పిండట తెలుసా? నేను ఇది ఈ వీడియో ఈ చాలా వీడియోలలో ఈ మాట చెప్పిన, నువ్వు రేవంత్ అన్నను కలవని కలవనికి పోతే కలువు కానీ రేవంత్ అన్నకు సజెషన్స్ చెప్పకు, రేవంత్ అన్నకు సలహాలు సూచనలు ఇయ్యకు, అన్న చిరాకు పడతాడు, అన్న కోప్పడతాడు, నాకు తెలియదా ఏం చేయాలో అంటాడు, నువ్వు సజెషన్స్ మాత్రం ఇయ్యకు అని ఒక పెద్ద మనిషి చెప్పిండట. రేవంత్ రెడ్డికి అత్యంత దగ్గర సన్నిహితమైనటువంటి వ్యక్తి చెప్పిండట. అంటే చూడు ఎట్లుందో, అంటే రేవంత్ అన్న నిర్ణయాలే ఫైనల్ అన్నట్టు ఇక సొంత నిర్ణయాలు. ఇప్పుడు Revanth Reddy పైన ఢిల్లీ హైకమాండ్ ఎందుకు కోపంగా ఉంటుంది? హైకమాండ్ చెప్పిన పనులు రేవంత్ అన్న చేయడు, అన్ని పక్కన పెడతాడు కాబట్టి, అన్ని పక్కన పెడతాడు కాబట్టి. మీనాక్షి నటరాజన్ గారు వచ్చి ఏదో సెటరైట్ చేద్దాం అనుకుంటే మీనాక్షి గారి పైన తప్పుడు కథనాలు రాపిస్తారు. మీనాక్షి నటరాజన్ గారు ఆమె పైన తప్పుడు కథనాలు. మీనాక్షి నటరాజన్ ఎవరు? ఆమె ముఖ్యమంత్రి, ఆమె సెక్రటేరియట్లకు ఎట్లా వస్తుంది, మంత్రులకు వార్నింగ్ ఎట్లా ఇస్తుంది, హెచ్సియుకి ఎట్లా పోతుంది, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఎట్లా తిరుగుతుంది ఆమె అని చెప్పి ఆమె పైన నెగిటివ్ కథనాలు రాపించారు. ఇదే Congress లీడర్లు రాపియలేదా? ఒక మహిళ ఇంగ్లాండ్కి సంబంధించినటువంటి ఒక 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 మహిళ, ఒక బ్రిటన్కి సంబంధించినటువంటి ఒక మహిళ ఈ తెలంగాణ రాష్ట్రంలో నన్ను వేశ్య లెక్క చూసినారు, నన్ను ఒక ప్రాస్టిట్యూట్ లెక్క చూసినారు అని చెప్పి వాళ్ళ దేశానికి పోయి ఇంటర్వ్యూ ఇచ్చింది. మమ్మల్ని చాలా దారుణంగా చూసినారు అక్కడ అని చెప్పి. ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్లో కూడా ఇదో పెద్ద దందా వీళ్ళది, Congress వాళ్ళది. అన్నిట్లో ఫెయిల్ ఫెయిల్ ఫెయిల్. ఈ Congress ఫెయిల్యూర్ని చూసిన తర్వాత రాహుల్ గాంధీ ఎందుకో Revanth Reddy కరెక్ట్ కాదేమో అనే డిసిషన్లోకి వస్తున్నాడు అనేది ఒక చర్చ. నాకు తెలిసి మహేష్ కుమార్ గౌడ్తో కూడా రాహుల్ గాంధీ డిస్కస్ చేసి ఉండొచ్చు, Revanth Reddy పర్ఫార్మెన్స్ ఎట్లున్నది, ఓకేనా బ్యాడా ఏంది అని చెప్పి. చాలామంది దగ్గర రాహుల్ గాంధీ ఒపీనియన్స్ తీసుకుంటా ఉన్నాడట. మీనాక్షి నటరాజన్ గారు కూడా pin to pin Rahul Gandhi గారికి Revanth Reddy పర్ఫార్మెన్స్ మొత్తం కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. Congress పార్టీ మంత్రులు కూడా Revanth Reddy వ్యవహారం ఏంది, Revanth Reddy performance pin to pin opinion తీసుకునేటటువంటి ప్రయత్నం రాహుల్ గాంధీ గారు చేస్తూ ఉన్నారు. కాబట్టి సో మ్యాక్సిమం Revanth Reddy ముఖ్యమంత్రి పదవి ఇక ఊస్ట్ అనేటటువంటి ఒక చర్చను వినబడుతున్నది. ఆ సీఎం పదవి ఖతం చేయొచ్చు, Revanth Reddy ప్లేస్లోకి కొత్త బాస్ రావచ్చు, కొత్త ముఖ్యమంత్రి రావచ్చు అనేటటువంటి అనేక ఒపీనియన్స్ తెరపైకి వస్తున్నది. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఒక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి బాస్, ఒక రాజు లెక్క ఆయనే తెలంగాణ దివాలా తీసింది, అప్పు ఉడతలేదు, ఏం చేయాలో అర్థమైతలేదు, ఎవడు ఇన్వెస్టర్లు వత్తలేరు. నువ్వు చెప్పాలి నాకు ఆ మాట. ఒక ముఖ్యమంత్రి నువ్వు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అప్పు పుడతలేదని నెత్తి మీద తలకాయ పెట్టుకుంటే మాలాంటి వాళ్ళం ఏం చేయాలి? నేను ముఖ్యమంత్రి చేసింది ఎందుకు? kcr అనేటటువంటి వ్యక్తి తెలంగాణ నాగం చేసిండు, నువ్వైతే తెలంగాణను బాగు పెడతావన్నా అని చెప్పి నేను పట్టుకొస్తే kcr లెక్క నువ్వు కూడా గదే డైలాగ్ చెప్తే ఎట్లా?
kcr కి శాతకాకనే పోయి ఫామ్ హౌస్లో పడుకున్నాడు. ఇప్పుడు మీరు మీరు ఎందుకు వచ్చిర్రు? మీరు ఏదో మంచి చేస్తారనేటటువంటి ఒపీనియన్ తోటే కదా. మరి మీరన్నా మంచి చేయాలి కదా. మాకు చేత కాదంటే ఎట్లా, మాతోని కాదంటే ఎట్లా? ఇది ఒక చర్చ నడుస్తుంది ప్రజలలో కూడా. తెలంగాణ దివాలా తీసింది అని ఒక ముఖ్యమంత్రి అంటే ఎవడన్నా అప్పించేటోడు ఇస్తాడా? ఏ దివాలా తీసిన తెలంగాణకు అప్పెందుకే అంటారు, దివాలా తీసిన తెలంగాణకు ఇన్వెస్ట్మెంట్ ఎందుకయ్యా అంటారు, దివాలా తీసిన తెలంగాణకు పెట్టుబడులు ఎందుకయ్యా అంటారు. ఎవరిస్తారు మనకు అప్పు ఇట్లా మాట్లాడితే? ఇప్పుడు మన ఇంట్లో ఓ పది లక్షలు అప్పు ఉంటే ఓ లక్ష రూపాయలు ఇవ్వమని చెప్పి వేరేటోడు వస్తాడు అప్పు, ఎవరికైతే అప్పు ఇయ్యాలో వాడు మన ఇంటికి వచ్చి కూర్చుంటాడు, ఏ నా పైసలు నాకు ఈరా పోయి అని చెప్పి. మనం మనకి పైసలు ఇవ్వాలంటే మన దగ్గర లేవు, మనం వేరేటోని దగ్గర అప్పు చేసి ఇవ్వాలి. మనకు పది లక్షలు అప్పు ఉన్నాయని మనం డప్పు కొట్టుకుంటే ఆ లక్ష రూపాయలు మనకి ఎవడిని ఇస్తాడా? ఎవ్వడు ఇయ్యడు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి Revanth Reddy సార్ డప్పు కొట్టబట్టే అసెంబ్లీలో డప్పు, బయట డప్పు, డోలు కొడుతూనే ఉన్నాడు ఒకటే, నాకు అప్పు ఉన్నది అప్పు ఉన్నది, దివాలా తీసింది దివాలా తీసింది. ఎవడిస్తాడు మరి దివాలా తీసిన రాష్ట్రానికి అప్పు? మన రాష్ట్రం పరువు మనం ఎందుకు తీసుకోవాలి? ఇదంతా రేవంత్ రెడ్డికి రిపోర్ట్ పోయిందట. సారీ, Revanth Reddy రిపోర్ట్ రాహుల్ గాంధీ దగ్గరికి పోయిందట. రాహుల్ గాంధీ ఈ అంశం పైన సీరియస్గా ఉండడం అనేది ఒక చర్చ. నాకు తెలిసి ఎక్కువ రోజులు Revanth Reddy ముఖ్యమంత్రి పదవిలో కొనసాగడేమో అనే ఒక చర్చ నడుస్తున్నది. ఆల్రెడీ అంత సెట్ రైట్ అయిపోయింది. రేపో మాపో Revanth Reddy ముఖ్యమంత్రి పదవి ఖతం కావచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.